ఎత్తుకెళ్ళాడని చెప్తున్నారు. సో ఈ కాంట్రవర్సీని మనం పక్కన పెడితే అసలు మన పురాణ గాథల్లో రామాయణం మహాభారతంలో అందమైన స్త్రీలు ఎవరనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, పూర్తిగా చూడండి. మా వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మా వీడియో అనేది మరికొంతమందికి చేరుతుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Mahabharatలో అందమైన భామలు స్త్రీల గురించి చర్చించడం అంటే ఈ గొప్ప ఇతిహాసంలోని కొన్ని ప్రముఖ స్త్రీ పాత్రల గురించి మాట్లాడడం. మహాభారతం ఒక ఆధ్యాత్మిక, నీతి మరియు సామాజిక సందేశాలతో కూడిన కథ అయినప్పటికీ ఇందులోని స్త్రీ పాత్రలు తమ అందం, బుద్ధి, ధైర్యం మరియు నీతితో కథను మరింత ఆకర్షణీయంగా చేశాయి. ఈ స్త్రీలు కేవలం శారీరక అందం కలిగిన వారు మాత్రమే కాదు, వారి వ్యక్తిత్వం, నీతి మరియు చేసిన త్యాగాలు కూడా వారిని అసాధారణంగా చేశాయి. క్రింది మహాభారతంలోని కొన్ని అందమైన ప్రముఖ పాత్రల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ద్రౌపది, పాంచాలి అని కూడా పిలుస్తారు. ద్రౌపది మహాభారతంలోని అత్యంత ప్రముఖ మరియు అందమైన స్త్రీ పాత్రలలో ఒకరు. ఆమె పాంచాల రాజు ద్రుపదుని కుమార్ మరియు పాండవుల భార్య. ఆమె అందం గురించి మహాభారతంలో చాలా వర్ణనలు ఉన్నాయి. ఆమెను కృష్ణ ముదుర రంగు అని పిలుస్తారు. ఆమె చర్మం మెరిసే నలుపు రంగులో ఉండేదని, ఆమె కళ్ళు పద్మాల వలె ఆకర్షణీయంగా ఉండేవని చెప్పబడింది. ద్రౌపది కేవలం అందమైన స్త్రీ మాత్రమే కాదు, ఆమె తెలివైన, ధైర్యవంతమైన మరియు నీతివంతమైన స్త్రీ. ఆమె స్వయంవరంలో అర్జునుని గెలిచిన తరువాత ఆమె ఐదుగురు పాండవులను వివాహం చేసుకుంది. ఇది ఆమె జీవితంలోని సంక్లిష్టతను చూపిస్తుంది. సభా పర్వంలో ద్రౌపది యొక్క అవమానం, వస్త్రాపహరణం మహాభారతంలో అత్యంత గుర్తుంచుకోదగిన సంఘటన. దుర్యోధనుడు మరియు దుశ్శాసనుడు ఆమెను అవమానించడానికి ప్రయత్నించినప్పుడు కృష్ణుడు ఆమెను రక్షించాడు, ఆమె గౌరవాన్ని కాపాడాడు. ద్రౌపది ఒక బలమైన స్త్రీ పాత్ర. ఆమె తన ధైర్యం మరియు న్యాయం కోసం పోరాడడం ద్వారా మహాభారత యుద్ధానికి ఒక కారణంగా నిలిచింది. కుంతి కుంతి పాండవుల తల్లి మరియు మహాభారతంలోని మరొక ప్రముఖ స్త్రీ. ఆమె అందం గురించి కూడా మహాభారతంలో వర్ణనలు ఉన్నాయి. కానీ ఆమె బుద్ధి, ధైర్యం మరియు త్యాగం ఆమెను మరింత గొప్పగా చేశాయి. కుంతి యవ్వనంలో అత్యంత ఆకర్షణీయమైన స్త్రీగా వర్ణించబడింది. ఆమె దత్తపుత్రికగా కుంతి భోజుడు ద్వారా పెంచబడింది మరియు పాండురాజును వివాహం చేసుకుంది. ఆమె సౌమ్యమైన స్వభావం మరియు ఆధ్యాత్మిక శక్తి ఆమెను ప్రత్యేకంగా చేశాయి. కుంతి దుర్వాస మహర్షి నుండి ఒక మంత్రాన్ని పొందింది. దాని ద్వారా ఆమె దేవతలను ఆహ్వానించి కర్ణుడు, యుధిష్ఠిరుడు, భీముడు మరియు అర్జునుని పొందింది. ఆమె కర్ణుణ్ణి రహస్యంగా ఉంచిన విషయం మరియు యుద్ధ సమయంలో ఆమె త్యాగం ఆమె పాత్ర యొక్క లోతును చూపిస్తాయి. కుంతి తన పిల్లల కోసం చేసిన త్యాగాలు మరియు ఆమె నీతిమంతమైన నిర్ణయాలు ఆమెను మహాభారతంలో ఒక గొప్ప తల్లిగా నిలిపాయి. సుభద్ర సుభద్ర అర్జునుడి భార్య మరియు కృష్ణుడి సోదరి. ఆమె యాదవ కులంలో అత్యంత అందమైన స్త్రీలలో ఒకరిగా పరిగణించబడింది. సుభద్ర యొక్క అందం ఆమె సౌమ్యమైన స్వభావం మరియు ఆకర్షణీయమైన వ్యక్తిత్వంతో కూడి ఉండేది. ఆమె అర్జునుడిని ప్రేమించింది, అతనితో పారిపోయి వివాహం కూడా చేసుకుంది. ఇది ఆమె ధైర్యాన్ని చూపిస్తుంది. సుభద్ర అర్జునుడితో పారిపోయి వివాహం చేసుకున్న సంఘటన ఆమె స్వతంత్ర స్వభావాన్ని చూపిస్తుంది. ఆమె కుమారుడు అభిమన్యుడు మహాభారత యుద్ధంలో ఒక గొప్ప వీరుడిగా నిలిచాడు. సుభద్ర ఒక ప్రేమమయి భార్య మరియు తల్లిగా మహాభారతంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. గాంధారి. గాంధారి ధృతరాష్ట్రుడి భార్య మరియు కౌరవుల తల్లి. ఆమె అందం, ఆమె భక్తి మరియు త్యాగంతో మరింత గొప్పగా కనిపించింది. గాంధారి అందమైన గాంధార రాజకుమారిగా వర్ణించబడింది. ఆమె తన భర్త ధృతరాష్ట్రుడు గుడ్డివాడని తెలిసిన తరువాత తన కళ్లకు గండగమాల వేసుకుని జీవితాంతం గుడ్డిగా ఉండాలని నిర్ణయించుకుంది. ఇది ఆమె త్యాగాన్ని చూపిస్తుంది. గాంధారి యొక్క త్యాగం మరియు ఆమె కుమారులైన కౌరవుల పట్ల ఆమె విధేయత ఆమె పాత్రను ప్రత్యేకంగా చేశాయి. ఆమె శివుడి భక్తి ద్వారా దుర్యోధనుడికి అజేయ శక్తిని ఇవ్వాలని ప్రయత్నించింది. కానీ కృష్ణుని చాతుర్యం వల్ల అది విఫలమైంది. గాంధారి ఒక నీతివంతమైన స్త్రీగా తన భర్త మరియు కుటుంబం కోసం చేసిన త్యాగాల ద్వారా మహాభారతంలో గుర్తుండిపోయింది. సత్యవతి. సత్యవతి హస్తినాపుర రాజవంశంలో ఒక ముఖ్యమైన స్త్రీ. ఆమె శాంతనుడి భార్య మరియు భీష్ముడి సవతి తల్లి. సత్యవతి ఒక మత్స్యకన్యగా పుట్టినప్పటికీ ఆమె అందం శాంతనుడిని ఆకర్షించింది. ఆమెకు సహజంగా చేపల వాసన ఉండేది. కానీ పరాశర మహర్షి ఆమెకు దివ్యమైన సుగంధాన్ని ఇచ్చాడు. దీనితో ఆమె మరింత ఆకర్షణీయంగా మారింది. సత్యవతి తన కుమారుల కోసం భీష్ముడిని బ్రహ్మచర్య వ్రతం తీసుకోమని కోరింది. ఇది హస్తినాపుర వంశం యొక్క భవిష్యత్తును నిర్ణయించింది. సత్యవతి తన కుటుంబం కోసం చేసిన నిర్ణయాల ద్వారా మహాభారత కథలో ఒక కీలక పాత్ర పోషించింది. మాద్రి. మాద్రి పాండురాజు యొక్క రెండవ భార్య మరియు నకుల సహదేవుల తల్లి. ఆమె మద్ర రాజ్యం నుండి వచ్చిన అందమైన రాజకుమారి. మాద్రి యొక్క అందం మహాభారతంలో ప్రసిద్ధి చెందింది. ఆమె సౌమ్యమైన మరియు ఆకర్షణీయమైన స్త్రీగా వర్ణించబడింది. మాద్రి తన భర్త పాండురాజు మరణం తరువాత తనని తాను సతీ సహగమనం చేసుకుంది. ఇది ఆమె భర్త పట్ల ఆమె విధేయత చూపిస్తుంది. మాద్రి యొక్క పాత్ర మహాభారతంలో చిన్నదైనప్పటికీ ఆమె అందం మరియు త్యాగం ఆమెను గుర్తుండిపోయేలా చేసింది. రుక్మిణి. రుక్మిణి కృష్ణుని ప్రధాన భార్య, విదర్భ రాజ్యపు రాజకుమారి. ఆమె కమలం లాంటి కళ్ళు, సుందరమైన ముఖం మరియు లావణ్యమైన శరీరంతో వర్ణించబడింది. ఆమె అందం అప్సరసలతో పోల్చబడింది. రుక్మిణి సాధు స్వభావం, సౌమ్యత మరియు ప్రేమ గల మహిళ. ఆమె కృష్ణుని పట్ల అచంచలమైన ప్రేమను చూపించింది మరియు ఆమె భర్త కోసం తన సోదరుడు రుక్మి వ్యతిరేకతను ఎదుర్కొంది. రుక్మిణి కృష్ణుని ద్వారకలో ప్రధాన రాణిగా ఆమె కుటుంబాన్ని సమర్థవంతంగా నడిపించింది. ఆమె కృష్ణుని కోసం చేసిన ప్రేమాయణం మహాభారతంలో ఒక ఆకర్షణీయమైన భాగం. రుక్మిణి యొక్క సౌమ్యత, ప్రేమ మరియు నిబద్ధత ఆమె అందాన్ని మరింత గొప్పగా చేశాయి మరియు ఆమె ఒక ఆదర్శవంతమైన భార్యగా నిలిచింది. సత్యభామ. సత్యభామ కృష్ణుని మరో భార్య, సత్రాజితుని కుమార్తె. ఆమె అగ్గి వంటి అందంతో, తీక్షణమైన కళ్ళతో మరియు ఆకర్షణీయమైన నవ్వుతో వర్ణించబడింది. ఆమె శరీర లావణ్యం ఆమెను అసమానమైన సుందరిగా చేసింది. సత్యభామ ధైర్యవంతురాలు, సాహసవంతురాలు మరియు కొంచెం గర్వం గల స్వభావం కలిగి ఉంది. ఆమె కృష్ణుని పట్ల అభిమానం మరియు ఆమె యుద్ధ నైపుణ్యాలు ఆమెను ప్రత్యేకంగా చేశాయి. సత్యభామ నరకాసురుడిని సంహరించడంలో కృష్ణుడికి సహాయపడింది. ఆమె మరియు యమంతకమణి కథలో కూడా కీలక పాత్ర పోషించింది. ఆమె గర్వం మరియు ప్రేమ ఆమె వ్యక్తిత్వానికి ఒక కొత్త కోణాన్ని జోడించాయి. సత్యభామ యొక్క ధైర్యం మరియు సాహసం ఆమె అందాన్ని మరింత ఆకర్షణీయంగా చేశాయి మరియు ఆమె కృష్ణుని పట్ల అభిమానం ఆమెను ఒక గొప్ప భామగా నిలిపింది. ఉత్తర ఉత్తర మత్స్యరాజపు రాజకుమారి, అభిమన్యుని భార్య. ఆమె అమాయకమైన రూపం, సుకుమారమైన శరీరం మరియు సుందరమైన చిరునవ్వు ఆమెను ఆకర్షణీయంగా చేశాయి. ఆమె యవ్వన లావణ్యం మహాభారతంలో వర్ణించబడింది. ఉత్తర సాధు స్వభావం, సౌమ్యత మరియు కుటుంబ నిబద్ధత గల మహిళ. ఆమె అభిమన్యుణ్ణి ప్రేమించి ఆమె భర్త మరణం తర్వాత కూడా ధైర్యంగా నిలబడింది. ఆమె పరీక్షితుని తల్లిగా పాండవ వంశానికి కొనసాగడంలో కీలక పాత్ర పోషించింది. ఆమె అభిమన్యుని మరణం తర్వాత కూడా ఆమె బాధ్యతలను నిర్వర్తించడం ఆమె గొప్పతనాన్ని చూపిస్తుంది. ఉత్తర యొక్క అమాయకత్వం మరియు ధైర్యం ఆమె అందాన్ని మరింత పెంచాయి మరియు ఆమె వంశ పరిరక్షణలో ఆమె పాత్ర ఆమెను ఒక ఆదర్శవంతమైన భామగా చేసింది. శకుంతల శకుంతల దుష్యంతుడి భార్య మరియు భరతుడికి తల్లి. ఆమె అప్సరసలతో పోల్చదగిన రూపలావణ్యం, సుందరమైన కళ్ళు మరియు సౌమ్యతతో వర్ణించబడింది. ఆమె ఋషి కణ్వుడి ఆశ్రమంలో పెరిగినప్పటికీ ఆమె అందం రాజసంలో కూడి ఉంటుంది. శకుంతల సాధు స్వభావం, సౌమ్యత మరియు ధైర్యం గల మహిళ. ఆమె దుష్యంతుడి పట్ల ప్రేమ మరియు ఆమె కష్టాలను ఎదుర్కొన్న తీరు ఆమెను గొప్ప మహిళగా చేశాయి. శకుంతల దుష్యంతుడిని ప్రేమించింది. ఆమె గాంధర్వ వివాహం ద్వారా వివాహం చేసుకుంది. దుష్యంతుడు ఆమెను మర్చిపోయినప్పుడు ఆమె ధైర్యంగా ఆయన సభలో తన హక్కును నిరూపించుకుంది. శకుంతల యొక్క సౌమ్యత, ప్రేమ మరియు ధైర్యం ఆమె అందాన్ని మరింత ఆకర్షణీయంగా చేశాయి మరియు ఆమె భారత వంశానికి భరత వంశానికి ఆది తల్లిగా నిలిచింది. ఇతర అందమైన స్త్రీలు మహాభారతంలో ఇంకా కొన్ని స్త్రీ పాత్రలు కూడా అందంతో పాటు ముఖ్యమైన పాత్రలు పోషించాయి. ఊర్వశి అర్జునుడు స్వర్గలోకంలో ఉన్నప్పుడు ఆమె అందం అతన్ని ఆకర్షించింది. కానీ అర్జునుడు ఆమెను తిరస్కరించాడు. దీనివల్ల ఆమె అతన్ని శపించింది. హిడింబి భీముడి భార్య. ఒక రాక్షస స్త్రీ అయినప్పటికీ ఆమె అందం మరియు ప్రేమ భీముణ్ణి ఆకర్షించాయి. ఆమె కుమారుడు ఘటోత్కచుడు యుద్ధంలో ముఖ్యమైన పాత్ర పోషించాడు. మహాభారతంలో స్త్రీల అందం కేవలం శారీరక ఆకర్షణకు మాత్రమే పరిమితం కాదు. ఈ స్త్రీలు తమ బుద్ధి, ధైర్యం, నీతి మరియు త్యాగాల ద్వారా కథను మరింత లోతుగా చేశాయి. ద్రౌపది లాంటి స్త్రీలు న్యాయం కోసం పోరాడగా, కుంతి మరియు గాంధారి తమ కుటుంబాల కోసం త్యాగాలు చేశాయి. సుభద్ర మరియు మాద్రి వంటి స్త్రీలు ప్రేమ మరియు విధేయతలతో ఆదర్శంగా నిలిచాయి. చూసారు కదండి మా ఈ వీడియో. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching all.